మల్కాజ్గిరిలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ సైన్యం పనిచేసి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నైతిక విజయం మాదేనని అభిప్రాయపడ్డారు. రెండు లక్షల ఎనభై ఐదు ఓట్లలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలుచుకున్న ఓట్లు ఒక లక్ష పదివేలు మాత్రమేనని, మిగిలిన ఒక లక్ష ఎనభై ఐదు వేల ఓటర్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని విస్మరించారని ఆరోపించారు. త్వరలో జరగబోతున్న మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాల్సిన ఆవశ్యకత ప్రతి కాంగ్రెస్ పార్టీ సైన్యంపై ఉందన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బీజేపీకి ఓటు వేయాలని బహిరంగంగా చెబుతున్నారని ఆయన ఆరోపించారు. ఇటీవల జరుగుతున్న పరిణామాలకు భయపడి బీజేపీ ముందు సాగిలపడి మొక్కుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ కుట్రలను భగ్నం చేయాలి, మల్కాజ్గిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ రెడ్డి, శ్రీనాథ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఖచ్చితంగా సునీతా మహేందర్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో ఈ ప్రాంతంలో గెలుపొందబోతున్నారు. ఎందుకంటే గత వారం రోజుల నుంచి మేము ఫీల్డ్లో ఉన్నాం. వారమే అయింది వాస్తవానికి కూడా సీరియస్గా ఎలక్షన్లోకి పోయి ఒక వారం రోజులు అవుతుంది. నేనైతే పర్సనల్గా నేను అన్నీ చెక్ చేస్తున్నా, ఎవరెవరు ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు, ఏమేమి నడుస్తుంది అనేది అన్నీ చెక్ చేస్తున్నాం. చాలా బలంగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తూ ఇవ్వబోతున్నారు. ఇప్పటివరకు ఆశీర్వదించారు, అది ఈ ఎలక్షన్లో కూడా కంటిన్యూ కాబోతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, మా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు పద్నాలుగు నుంచి పదహారు సీట్ల మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవబోతుంది. ఎందుకంటే ఎన్నో విధాలుగా ఈ ప్రభుత్వం ప్రజలను ఆదుకుంది. ఫ్రీ బస్ ఇచ్చింది, కరెంట్ బిల్లు మాఫీ చేసింది, పది లక్షలకే మెడికల్ రీ మెడికల్గా ఎవరైతే వైద్యం చేయించాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పది లక్షల వరకు ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ఎన్నో ఆకర్షితమైన పబ్లిక్కి యూటిలైజ్ అవుతున్న పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. నేను ఖచ్చితంగా చెప్తున్నా, సునీతా మహేందర్ రెడ్డి గారు ఒక జెడ్పీ చైర్మన్గా మూడు మూడు సార్లు ఆమె జెడ్పీ చైర్మన్గా ఉన్నది. ఆమె ఆమె అనుభవం ముందు ఎవరైనా బలాదూర్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ భర్త మహేందర్ రెడ్డి గారు కూడా, ఆయనకు కూడా అనుభవం ఉంది. ఆయన కూడా మంత్రిగా ఎన్నో రోజులు కొనసాగిండు. ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి గారు వికారాబాద్లో జెడ్పీ చైర్మన్గా కూడా తను ఉన్నారు. రెండుసార్లు రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి జెడ్పీ చైర్మన్గా పనిచేసిండ్రు. ఆమె అనుభవం అంతా కూడా మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ కోసం రేవంత్ రెడ్డి గారికి ఈ గెలుపుగా ఇచ్చి మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు పరువు నిలబెడతాం. ఇక్కడ ఇక్కడ జరుగుతున్న రాజకీయాలు చూస్తుంటే నిజంగా ఊసురువల్లి కూడా సిగ్గుపడుతుంది, ఊసరువల్లి కూడా సిగ్గుపడే విధంగా ఇక్కడ రాజకీయాలు నడుస్తున్నాయి. స్థానిక శాసనసభ్యుడు చాలా ఓపెన్గా చాలామందితో బీజేపీకి వెయ్యండి, మనం రాము, కానీ రేవంత్ రెడ్డి ఇమేజ్ని అసాసినేట్ చేయాలని ఒక కుట్రలో భాగంగా, టీఆర్ఎస్ పార్టీ పన్నిన కుట్రలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ని అసాసినేట్ చేయాలని బీజేపీ పార్టీకి ఓటేయాలని చాలామందికి చెప్తున్నాడు. ఇది మేము పసిగట్టినాం, చాలామంది మాతో డిస్కస్ చేస్తుర్రు. ఈ విధంగా ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీకి చెప్పడం అంటే నిజంగా ఊసరు వల్లి కూడా ఆలోచిస్తుంది. ఎన్ని చెల ఎన్ని ఎన్ని కుట్రలన్నా పడండి మీరు, సునీత మహేందర్ రెడ్డి గారి విజయం తథ్యం. దాంతోపాటు ఇంకోటి నేను చెప్తా మీకు, సుధీర్ రెడ్డి గెలిచిన గొప్పలు అనుకుంటుండు. రెండు లక్షల ఎనభై ఐదు వేల చిల్లర ఓట్లు పోలైన ఈ ఈ ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో. సరే, రాజ్యాంగం మీద నమ్మకం, రాజ్యాంగం మీద బాధ్యత కలిగిన వ్యక్తిగా నేను అనకూడదు, కానీ ఒకటైతే క్లియర్గా చెప్తున్నా, రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లు పడితే సుధీర్ రెడ్డికి వచ్చిన ఓట్లు ఒక్క లక్ష పదివేలే. ఇంకా ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మంది సుధీర్ రెడ్డిని తిరస్కరించారు ఎల్బీనగర్ ప్రాంతంలో. ఇది నిజమా కాదా ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పాలి. చాలా గొప్పలు చెప్పుకుంటాడు, నేను ఇంత డెవలప్ చేసినా అంత డెవలప్ చేసినా అని. ఎస్, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం, జిహెచ్ఎంసీలో కార్పొరేటర్లు చేసిన డెవలప్మెంట్ నీకు అనుకూలంగా మలిచింది. అది కార్పొరేటర్లు పొద్దున్న లేచి రాత్రి వరకు డ్రైనేజ్ సిస్టమ్ అనుకో, స్వీపింగ్ సిస్టమ్ అనుకో, మెయింటెనెన్స్ అనుకో, శానిటేషన్ అనుకో, అన్ని విధాలుగా వాళ్ళు కాపాడారు కాబట్టి ఏదో నువ్వు చేసినావనే సంకల్పంతో, నువ్వు చేసినావనే ఉద్దేశంతో వాళ్ళు పబ్లిక్ నీకు ఓటు వేసిండ్రు. కానీ నేను మరొక్కసారి చెప్తున్నా, నీకు వచ్చిన ఓట్లు లక్ష పదివేలే. ఇంకా లక్ష డెబ్బై ఐదు వేల మంది నిన్ను తిరస్కరించిండ్రు. అది రెండు పార్టీలు అనుకోవచ్చు, బీజేపీ అనుకోవచ్చు, కాంగ్రెస్ అనుకోవచ్చు. ఇరవై సంవత్సరాలుగా నువ్వు ఈడున్నావు, నీకు అడ్డ ఓట్లు నూట పది. పదిహేను సంవత్సరాలుగా సామారంగారెడ్డి ఈడ పోరాటం చేస్తున్నాడు, ఆయనకు పడ్డ ఓట్లు అప్రాక్సిమేట్లీ తొంభై వేలు. మేము మా మధు యాష్కి గౌడ్ గారు ఆయన ఫేస్ వాల్యూ తోటి విత్ ఇన్ నో టైం రెండు నెలలు రెండు నెలలకే రెండు నెలల్లో ఆయన ఎనభై ఆరు వేల చిల్లర ఓట్లు తెచ్చుకున్నాడంటే ఒక్కసారి ఆలోచించండి, మధు యాష్కి గౌడ్ గారు ఎంత ఫాస్ట్గా ఈ ఎలక్షన్లకు పోయిండు. ఒక్కసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వీక్గా లేదు. అదే జిహెచ్ఎంసీ ఎలక్షన్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు ఇరవై వేల చిల్లర, డివిజన్ వైజ్ చూసుకుంటే ఎనిమిది వందలు, ఒక వెయ్యి పన్నెండు వందలు, వెయ్యి ఓట్లు, ఎనిమిది వందలు, ఆరు వందల ఓట్లు వచ్చినాయి. అదే మల్కా మల్కాజ్గిరి అదే మన మన ఇప్పుడు election L B Nagar constituency elections వచ్చినప్పుడు అవే ఓట్లు ఎనభై ఆరు వేల చిల్లర ఓట్లు వచ్చినాయి అనేది ఒకసారి అందరు గమనించాలి. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. చాలా గట్టిగా పర్ఫామ్ చేసినాం మేము, చాలా తక్కువ సంఖ్యలో ఉండే ఆ రోజు.
అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మేము చాలా తక్కువ సంఖ్యలో ఉండే, కానీ అందరం చాలా గట్టిగా పనిచేసినాం. కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఈ రాష్ట్రంలో అనుకున్నాం. జిహెచ్ఎంసీలో టోటల్ జిహెచ్ఎంసీ కంపేర్ చేసుకుంటే ఇరవై నాలుగు సీట్లలో అత్యధికంగా ఓట్లు వచ్చిన ఏదైనా కాన్స్టిట్యున్సీ ఉందంటే అది ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ అని నేను చాలా గర్వంగా చెప్తున్నా, అభినందిస్తున్నా. మీరు చేసిన పర్ఫార్మెన్సే ఇన్ని ఓట్లు తీసుకొచ్చింది తప్ప ఏ ఒక్కటి కాదు. ఎవ్వరు కూడా మనం మనంతకు మనం డిగ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను మరొకసారి చెప్తున్నా, ఊసరవల్లి కూడా ఈరోజు ఆలోచింపజేసే విధంగా ఈ ఇక్కడ రాజకీయాలు జరుగుతున్నాయి. కొంచెం బాధేస్తుంది, కానీ రానున్న కాలంలో ఎవ్వరు మా పార్టీలోకి వచ్చినా యాక్సెప్ట్ చేస్తాం. రామ్మోహన్ గౌడ్ వచ్చిండు, రేపు టూరిజం చైర్మన్ శ్రీనివాస్ గుప్తా గారు రాబోతున్నారు. దానికన్నా ముందు అమరావతి లక్ష్మీనారాయణ వచ్చిండు, ఇక్కడ మా లోకల్గా శ్రీధర్ గౌడ్ వచ్చిండు, శ్రీనివాస్ వచ్చిండు, అక్కడ రఘుమారెడ్డి వచ్చిండు, ఇంకో ఆయన పేరు ఏం పేరు రమణ వచ్చిండు. ఎవ్వరు వచ్చినా కాంగ్రెస్ పార్టీలకి ఆహ్వానిస్తాం ఖచ్చితంగా. పాతోళ్ళ పాతోళ్ళ స్థానం ఉంటుంది. మా రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, మా సీఎం గారు, ఎవ్వరికి ఇబ్బంది జరగదు, పాతోళ్ళకి ఎక్కడ అన్యాయం జరగదు అనే ఉద్దేశంతో ఏదైతే పనిచేస్తున్నామో రానున్న కాలంలో ఖచ్చితంగా మరొకసారి మహేందర్ రెడ్డి గారు, సునీతా మహేందర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఈ ప్రాంతంలో గెలవబోతున్నారు. Thank you.